హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to real life stories. నేనైతే సీతారాం ఎండింగ్ ఇవ్వలేదు, కానీ ఎండ్ అని ఎందుకు పెట్టానంటే ఒకే స్టోరీ ఎక్కువ పార్ట్స్ అంటే నచ్చడం లేదు. అందుకే ట్విస్ట్ పెట్టి సీతారాం టూ స్టార్ట్ అవుతుందా. ఇంకా కథ విషయానికి వస్తే సీత కోసం ఎవరు ఏమనుకున్నా సరే నేను అనుకున్నది అనుకున్నట్టుగానే చెప్పాలంటే సీత తన ఫీలింగ్స్ చెప్పింది, కానీ కొన్ని హైడ్ చేశాను. కావాలనే అన్నీ ఓపెన్ చెప్పేస్తే స్టోరీలో ట్విస్ట్ ఏముంది? అందరూ ఎండింగ్ ఇచ్చాను అనుకుంటున్నారు. అసలు ఎండింగ్ అవ్వలేదు. ఫిఫ్టీ పర్సెంట్ స్టోరీ మాత్రమే రాశాను. మిగిలిన ఫిఫ్టీ పర్సెంట్ స్టోరీ మీ మనసుని మరింతగా హత్తుకుంటుంది అనుకుంటున్నాను. ఒక్క స్టోరీనే టూ సిరీస్గా పంపిస్తున్నాను. నెగిటివ్ పాజిటివ్ రెండూ తీసుకుంటాను. బాగుంది అనగానే ఉప్పొంగిపోలేను, అలా అని బాధపడను. కానీ ఒక్కటి, మీరిచ్చే కామెంట్స్ నన్ను ఆలోప ఆలోచింపజేసేలా ఉండాలి, కానీ మనసును బాధ పెట్టేలా ఉండకూడదు. ఇది ఎందుకు చెప్తున్నానంటే సీతారాం టూ అంతా సీత చుట్టూనే ఉంటుంది. ఒక్క ప్రేమ ఒక్కటే కాదు, ఎమోషన్. కథంతా ఎమోషన్ చుట్టూ తిరుగుతుంది. ఇప్పుడే చెప్తున్నాను, రామ్ ఎందుకు సీతను బాధ పెట్టాడో నేను రీజన్ రాయలేదు. ఇంకా సీతారాం ఎలా కలిశారు అన్నది క్లారిటీ కూడా ఇవ్వలేదు. కాబట్టి మీరు తొందరపడి మనసులోనే తిట్టుకోకండి, నిదానంగా కథ విని చదవండి. ఫ్రెండ్, ఇప్పుడైతే కథలోకి వెళ్దాం రండి. అతనే ప్రాణం అనుకుంది, కానీ ఊహించని సంఘటన ఆమె ప్రేమ కథని మలుపు తిప్పింది. అతనే సర్వస్వం అనుకుంది, కానీ ఊహించని పెను తుఫాన్లా నిజం కనిపించేసరికి పట్టుకున్న అతని చేతిని వదిలేసింది. ఆమె అలా చేస్తుందని ఊహించలేకపోయాడు అతను. మరి అతను ఆమె మనసును మార్చి తన ప్రేమలో ఆమెని బందీ చేస్తాడా? లేదంటే వదిలేసిన చేతిని మరొకరికి అందిస్తాడా? రెండు మనసుల సంఘర్షణ, వారి ప్రేమ ఏ ధరకి చేరునో? స్టేడియం అంతా స్వీటీ స్వీటీ అన్న పేరుతో మారు మ్రోగుతుంది. స్వీటీ విన్ అవుతుంది అని పది లక్షలు అంటూ కుర్ర బ్యాచ్ మొత్తం స్వీటీ మీద బెట్ కొట్టారు. లేదు ఓడిపోతుందంటూ స్వీటీని చూసి అసూయపడే బ్యాచ్ లక్ష లక్షలు బెట్ కట్టారు. స్వీటీ కమాన్ అంటూ ఆమె ఫ్రెండ్స్ అంతా అరిచారు. ఇంతకీ ఎవరా స్వీటీ? బైక్ మీద బ్లాక్ కలర్ దుస్తుల్లో హెల్మెట్ పెట్టుకొని కోపంగా ఉంది ఆమె. ఎలా అయినా తన బెట్ గెలవాలన్న పట్టుదల, గెలవటం కోసం ఎంత దూరమైనా వెళ్తుంది. బైక్ రేస్ అంటే ఆమెకి ప్రాణం. చదువు అశ్రద్ధ అంటే అది లేదు. అమ్మడే క్లాస్లో ఫస్ట్. పోటీ మొదలైంది. స్వీటీ కళ్ళలో మరింత కోపం పెరిగింది. ఒక్కసారిగా రేస్ మొత్తం స్టేడియంలో ఉన్న అందరూ స్వీటీ అంటూ అరుస్తూనే ఉన్నారు. బైక్ మీద భూమి మీద కాకుండా గాల్లోనే ఎగరేసింది అమ్మడు. ఎంతో వేగంగా స్వీటీ బైక్ దూసుకుపోయింది. అందరూ స్వీటీనే గెలవాలనుకుంటున్నారు. రే అది గెలుస్తుందా అని భయంగా అడిగింది స్వీటీ ఫ్రెండ్ శ్వేత. ఏ నీకు నమ్మకం లేదా? కోపంగా ఉన్నాడు స్వీటీ ఫ్రెండ్ నిఖిల్. ఏమోరా భయంగా ఉంది.
ఏడ్సావులే, ముందు మూసుకొని చూడు, అదే గెలుస్తుంది. అంత నమ్మకం ఏంటి నీకు? అక్కడ ఉన్నది ఆడపులి గర్వంగా చెప్పాడు నిఖిల్. ఆ మాటకి శ్వేత కూడా అవును అంటూ తలూపింది. బాబోయ్ నాకు టెన్షన్ వచ్చేస్తుంది అంటూ శ్వేత వాటర్ తాగి చైర్లో కూర్చుంది. అందరూ ఎవరు గెలుస్తారా అని చూస్తూనే ఉన్నారు. కాసేపటికి ఆగమేఘాల మీద బైక్ రావటం చూసి కూర్చున్న అందరూ ఆశ్చర్యంగా పైకి నిలబడ్డారు. అందులో స్వీటీ బైక్ లేదు. అందరికీ దూరంగా స్వీటీ ఉండేసరికి శ్వేత భయంగా చూసింది. రే అదేంట్రా, మూసుకొని కూర్చోవే, ఎందుకు బీపీ తెచ్చుకొని కాళ్ళు చేతులు తొక్కేసుకుంటావు? స్వీటీనే గెలుస్తుంది. ఏమోరా నాకు భయంగా ఉంది. అయితే బయటికి పో, నీ టెన్షన్ నాకు అంటించుకో అంటూ నిఖిల్ స్వీటీ బైక్ వైపు చూశాడు. బైక్ మరింత స్పీడ్ పెంచి అందర్నీ ఓడిస్తూ తనే విన్ అయింది. ఊహించని చర్యకి అందరూ ఒక్కసారిగా విజిలేసి స్వీటీ అంటూ గట్టిగా అరిచారు. యాహూ ఒసేయ్ మన స్వీటీనే గెలిచింది అని నిఖిల్ అనగానే శ్వేత నవ్వుతూ చూసింది. అమ్మ తల్లి నవ్వకు, ముందు పద అంటూ స్వీటీ గ్యాంగ్ అంతా వచ్చి ఆమెని చుట్టుముట్టారు. స్టైల్గా హెల్మెట్ తీసి ఫేస్ మీద పడిన జుట్టును ఉఫ్ అంటూ పొగరుగా ఊది అందరి వైపు చూసింది. స్వీటీ సూపర్, మన బ్యాచ్ పరువు నిలబెట్టావని ఒకరు, స్వీటీ నీకు తిరుగులేదని మరొకరు. అందరూ ఆమెను పొగుడుతుంటే స్వీటీ మాత్రం ఆ పొగడ్తలు ఏం పట్టించుకోకుండా నిఖిల్కిచ్చిన వాటర్ బాటిల్ తీసుకొని వాటర్ తాగి చిన్నగా నవ్వుతూ గెలుపు నా రక్తంలోనే ఉంది, గెలవటానికి ఏదైనా చేస్తానని పొగరుగా చెప్పి నిఖిల్ వైపు చూసింది. క్యాష్ మనదే బంగారం, డబ్బు తీసుకుని బయటికి వచ్చే, కారులో వెయిట్ చేస్తానని చెప్పి అందరినీ దాటుకొని బయటికి వచ్చింది. స్వీటీ ఎంత భయమేసిందో తెలుసా? నువ్వు ఓడిపోతావేమో అనుకున్నా కానీ లాస్ట్లో భలే ట్విస్ట్ ఇచ్చావు. స్వీటీతో ఏది అంత ఈజీ కాదు అంటూ కారెక్కింది. బాబోయ్ నువ్వేంటి డ్రైవింగ్ సీట్లో కూర్చున్నావు? ఏమైంది శ్వేత? నాకు ఇంకా జీవితం మీద ఆశ ఉంది, బ్రతకాలనుంది, ప్లీజ్ నిఖిల్ డ్రైవ్ చేస్తాడు, నువ్వు కుదురుగా కూర్చోవే. కుదురుగా కూర్చోవలసింది నేను కాదు నువ్వు అంటూ కార్ స్టార్ట్ చేసింది. ఇంతలో నిఖిల్ వచ్చి కార్ ఎక్కాడు. ఎంత వచ్చిందిరా డబ్బు? లాస్ట్ వీక్ కంటే ఇప్పుడు బాగానే వచ్చింది అని చేతిలో ఉన్న నోట్ల కట్టలు చూపించాడు. స్వీటీ నిఖిల్ ముఖాన బ్యాగ్ విసిరి ముందు అవి బ్యాగ్లో పెట్టు, మరి పార్టీ? నీకెందుకురా పార్టీ? మూసుకొని ఇద్దరు చెరో ఐదు వందలు తీసుకొని మిగిలిన క్యాష్ బ్యాగ్లో పెట్టు. ఇది అన్యాయం స్వీటీ. అయితే సరే ఐదు వందలు కూడా తీసుకోకు, వద్దులే, కనీసం బిర్యానీ ప్యాకెట్ అయినా వస్తుందని నిఖిల్ అనగానే స్వీటీ కార్ స్పీడ్ పెంచింది. స్వీటీ ఎందుకు కార్ స్పీడ్ పెంచుతావు? నీకు భయం అయితే సీట్ బెల్ట్ పెట్టుకో, అంతేకాని ఎక్స్ట్రాలు చేయకు. ఉఫ్ ఎలాంటి వాడు వస్తాడో తెలియదు కానీ నీకు మాత్రం చుక్కలు చూపిస్తాడు. ఆ మాటకి స్వీటీ కోపంగా చూసి నాకు పెళ్ళంటేనే నచ్చదు, నువ్వు ఏకంగా చుక్కలు అంటున్నావు. నన్ను చేసుకోవాలంటే వాడికి జీవితం మీద విరక్తి రావాలి. ముక్కలో చెప్పాలంటే నరకం స్పెల్లింగ్ నేర్చుకోవాలని కుతూహలంగా ఉంటే వాడి కర్మ.
ఖాళీ నా జీవితంలోకి వాడంతట వాడే రావాలి. కానీ నేను మాత్రం చస్తే ఎవరిని నా మనసులోకి రానివ్వను. That is Sweety అంటూ పొగరుగా ఎప్పటిలానే ఫేస్ మీద పడిన కురుల్ని ఉఫ్ అంటూ నెట్టి కళ్ళకు గగుల్స్ పెట్టుకు స్వీటీ స్టైల్ చూసిన శ్వేత నిఖిల్ ఏం మాట్లాడలేదు. ఆమె ఎందుకు పెళ్లి కోసం అలా మాట్లాడిందో వాళ్ళకి బాగా తెలుసు. కాసేపటికి కారు ఒక ప్యాలెస్ ముందు ఆగటంతో ముగ్గురు కారు దిగారు. కోట్లు కోట్లు డబ్బున్నా దీనికి మాత్రం పిస్తారదనం పోలేదు. లక్షలు లక్షలు గెలుచుకుంది. అయినా సరే ఐదు వందలు ముఖానికి కొట్టింది. రే, రూపాయి విలువ నాకు బాగా తెలుసు. నువ్వు కష్టపడితే తెలుస్తుంది డబ్బులు ఎలా ఖర్చు పెట్టాలన్నది. ఏ మనసులో కూడా అనుకోనివ్వా? నువ్వు మనసులో అనుకోవాలన్నా ఈ స్వీటీ పర్మిషన్ తీసుకోవాలి. ఎందుకంటే ఇది నా సామ్రాజ్యం అంటూ దర్జాగా సోఫాలో కూర్చొని చిటిక వేసింది. ఆమె చిటిక వేయటం పాపం గబగబా సర్వెంట్ వచ్చి మూడు కాఫీ కప్పులు టేబుల్ మీద పెట్టింది. చూస్తారే తాగండి అని స్వీటీ అనగానే తాగాలనుంది కానీ దీనికి కూడా బిల్ పే చేయాలా లేదా అని డౌటు. నిఖిల్ ఒక యాటిట్యూడ్ లుక్కిచ్చింది స్వీటీ. అంతే కామ్గా కూర్చుని కాఫీ సిప్ చేశాడు నిఖిల్. చెప్పు స్వీటీ, రేపేంటో తెలుసు కదా, నేను కాలేజ్కి రాను. మేం కూడా వెళ్ళం. నువ్వు చెప్పిన పనులన్నీ చేయాలి కదా ఆ అంటూ లోపలికి ఒక వ్యక్తి రావటం చూసి అప్పటి వరకు పొగరుగా ఉన్న స్వీటీ నవ్వుతూ పైకి లేచింది. అమ్మమ్మ అంటూ ఆమెని హత్తుకుంది. ఆమె ఎవరో కాదు, జానకమ్మ. ఎప్పుడొచ్చావు తల్లి? ఇప్పుడే అంటూ సోఫాలో కూర్చొని జానకమ్మ ఒడిలో పడుకుంది. ఏంటి పొద్దున్నే ఎక్కడికి వెళ్ళావు? నీకోసం అమ్మ ఎంతలా రూమ్స్ అన్ని వెతికిందో తెలుసా? వెతుకుతుందని తెలిసే చెప్పకుండా బైక్ రేస్కి వెళ్ళానమ్మా. ఎక్కడికి వెళ్ళింది? హాస్పిటల్కి. ఉఫ్, మొదలు పెట్టేసిందా సమాజ సేవ? నువ్వు ముందు తనకి ఫోన్ చేయి, లేదంటే ఇంకా అంతే సంగతులు. ఎందుకు చేయను, చేస్తాను కానీ ఫోన్ కాదు, డైరెక్ట్గా వెళ్ళి కూల్ చేస్తా. ముందు ఫ్రెష్ అవ్వు తల్లి, కాస్త టిఫిన్ తిందు. సరే అమ్మమ్మ అని ఫాస్ట్గా తన రూమ్కి వెళ్ళింది స్వీటీ. నిఖిల్, శ్వేత మీరు కూడా రండి, టిఫిన్ పెడతాను. వద్దమ్మమ్మ, దానికి కూడా వంద రూపాయలు ఇప్పించుకుంటుంది నీ మనవరాలు అని నిఖిల్ అనగానే రే వినిపిస్తుంది రూమ్ నుంచి అరిచింది స్వీటీ. సారీ అంటూ నిఖిల్ అనగానే శ్వేత కోపంగా చూసింది. నువ్వెందుకే అలా చూస్తున్నావు? ఇప్పుడు తినేసి వెళ్ళేసరికి కాలేజ్కి లేట్ అవుతుంది. స్వీటీ ఇప్పుడు హాస్పిటల్కి వెళ్తుంది కదా, అది వచ్చేసరికి ఎలానో లేట్ అవుతుంది. పద మనం కాలేజ్కి వెళ్దాం. సరే అన్నీ ఇద్దరు వెళ్ళగానే కాసేపటికి రెడీ అయి బయటికి వచ్చింది స్వీటీ. పసుపు మరియు స్కై కలర్ కాటన్ డ్రెస్, జుట్టుకి ఎప్పట్లానే చిన్న క్లిప్ పెట్టి, చేతికి వాచ్, మరో చేతికి సన్నని రెండు గాజులు. ఆమె అందమైతే వర్ణించలేంది. స్టెప్స్ దిగుతూ నడిచి వస్తున్న స్వీటీని చూసి జానకమ్మ ఆశ్చర్యపోయింది.
ఎంత అందంగా ఉన్నావు తల్లి అనుకుని లోలోపలే మురిసిపోయింది. అమ్మమ్మ వీళ్ళిద్దరేరి? నువ్వు హాస్పిటల్కి అన్నావు కదా, కాలేజ్కి లేట్ అవుతుందని వెళ్ళారు. అవునా? సరే నాకు టిఫిన్ తినిపించు. రా తల్లి అంటూ స్వీటీకి ఎంతో ప్రేమగా టిఫిన్ తినిపించింది జానకమ్మ. అమ్మమ్మ ఏంటి స్వీటీ, అమ్మ టిఫిన్ చేసిందా? తెలిసే అడుగుతున్నావా, తెలియక అడుగుతున్నావా? అర్థమైందంటూ టిఫిన్ పూర్తి చేసి చిన్న హాట్ బాక్స్లో పెట్టి కార్ కీస్ తీసుకొని, అమ్మమ్మ వస్తావా? నేను అమ్మ దగ్గర నుంచి వస్తున్నా, నువ్వు వెళ్ళుమా. సరే అని నవ్వుతూ బయటికి వెళ్ళింది స్వీటీ. నువ్వు చూస్తే పెళ్ళి వద్దు అంటూ మగరాయుడిలా తిరుగుతున్నావు, తయారవుతున్నావు. అక్కడ మీ అమ్మ నీకంటూ జీవితం ఇవ్వాలని ఎంతగానో ఆశపడుతుంది. నీ మనసులో ఏముందో నాకు అర్థం కావటం లేదు స్వీటీ అనుకుని బాధపడింది జానకమ్మ. కారు ఎప్పట్లానే గాల్లో నడిపి హాస్పిటల్కి చేరుకుంది స్వీటీ. హాట్ బాక్స్ తీసుకుని కళ్ళకి గగల్స్ పెట్టుకుని నేరుగా లోపలికి వచ్చింది. వాళ్ళ అమ్మమ్మ క్యాబిన్కి వెళ్ళింది కానీ లోపల ఎవ్వరూ లేకపోవడం చూసి బయటకు వచ్చింది స్వీటీ. సిస్టర్ నమస్తే మేడం, ఎప్పుడొచ్చారు? ఇప్పుడే అమ్మ ఎక్కడా? ఇప్పుడే ఆపరేషన్ చేసి రెస్ట్ తీసుకొని రూమ్కి వెళ్ళారు. ఓకే thank you అంటూ నేరుగా రెస్ట్ రూమ్కి వెళ్ళింది స్వీటీ. సోఫాలో కూర్చొని చేతిలో ఉన్న ఫోన్ తదేకంగా చూస్తుంది ఆమె. కోపంతో ఎర్రబడిన తల్లి కళ్ళు చూడగానే అర్థమైంది మార్నింగ్ తను బైక్ రేస్లో పాల్గొనడం చూసింది అని. గ్రీన్ కలర్ సింపుల్ చీర, భుజంపై వైట్ కోట్, నుదుటిన చిన్న బొట్టు బిళ్ళ, మెడలో సన్నని గొలుసు. సేమ్ స్వీటీ స్టైల్ ఆమె స్టైల్ ఒక్కటే. తల్లి ముఖం కోపంగా ఉండేసరికి భయంగా డోర్ లాకేసి ఆమె పక్కన కూర్చొని భుజంపై ఉన్న వైట్ కోట్ తీస్తుంటే ఆమె సీరియస్గా చూసింది. సారీ అమ్మా, నాకు తెలియకుండా ఎందుకెళ్ళావు? కోపంగా అడిగింది ఆమె. అది అమ్మా అంటూ భయంగా చూసి అంతలోనే తల్లి ఒడిలో పడుకుంది కూల్ చేద్దామని. స్వీటీ అని కోపంగా అరిచింది మన సీత.